ఏమ్మా ఎస్మా ప్రయోగించారు అంగన్వాడీ వర్కర్ల మీద, మీరేమో దానికి ముందు కేరళ ఎంపీ ప్రేమచంద్రన్ గారు అడిగిన ప్రశ్నకి సమాధానంగా వారు ఇచ్చిన సమాధానంలో వాళ్ళు ఓన్లీ హానరరీ వర్కర్స్, వాళ్ళకి ఓన్లీ హానరోరియం పే చేస్తున్నామని స్మృతి ఇరానీ గారు చెప్పారు. మంత్రి ఆవిడ, శిశు సంక్షేమ మంత్రి, మాతా శిశు సంక్షేమ మంత్రి. వారిని నేను అడిగితే how can you ask this question, are you mad అంటే, అలా కాదు స్మృతిజీ, మా ఆంధ్రాలో అంగన్వాడీ వర్కర్లకి మా ముఖ్యమంత్రి గారు ఎస్మా ప్రయోగించారు అంటే ఇలా తలపట్టుకుని, what can I say if they are so ignorant, what can I say when they are not, they don't come under this at all, it is minimum common sense అని వారు చెప్పడం జరిగింది. మరి వీళ్ళు మరి ఇప్పటికైనా అయితే మా మీద ఎస్మా ప్రయోగించారు కాబట్టి మమ్మల్ని ఎసెన్షియల్ సర్వీసెస్ కింద గుర్తించి మరి ఆ ఎక్స్ట్రా తెలంగాణకి దీనికి 2000 తేడా ఉంది, మరి ఆ 2000 కూడా ఇచ్చేయమని వీళ్ళు అడిగి సెటిల్ చేసుకుంటే బెటర్. కానీ నేను ఏదో చూద్దాం, కాకపోతే మళ్ళీ ఎలాగో రాడు కాబట్టి ఆ తర్వాత చూద్దామని చెప్పినట్టుగా ఉన్నారు. అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఒక ఉద్యోగులు నిరుద్యోగులే కాదు, ప్రతి సెక్టర్కి కూడా ఇలాగా బొక్కెట్టేసి నేను అన్నీ చేశాను, మీ అకౌంట్లో డబ్బులు వేశాను అంటాం. మరి ఎవరు నమ్ముతారని ఆయన వేస్తున్నారో తెలియదు. సో దయచేసి ఈ లెక్కలు మీరు చూసుకుని మీరు డెసిషన్ తీసుకోండి తప్ప ఆయన ఏదో చెప్పాడు కదా అని చెప్పి అకౌంట్ తీసి చూసుకుంటే అబ్బా ఏదో వేసాడు కదా అని చెప్పి మీరు దయచేసి మోసపోవద్దు. మోసపోరని నాకు తెలుసు, అయినా సరే ఎందుకన్నా మంచిదని చెప్పి చెప్తున్నా. ఇక నిన్న ఇంకోటి ఏం చెప్పారు ఆయన, ఎన్నికలు వచ్చాయి కదా, సరే పెత్తందారుల మీద పోరాటం, ఎవడు పెత్తందారో అందరికీ తెలుసు, అదంతా ట్రాష్. నిన్న ఈయన ఈ మధ్యన మొదలెట్టాడు, ఆయన అర్జునుడట, మరి ప్రజలందరూ కృష్ణులట, ప్రజలందరూ కూడా కృష్ణులట, ఈయన అర్జునుడట. మరి వాళ్ళు కౌరవులట. ఎవరు? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇంకా కొద్దిమంది కౌరవులట. సో ఈయన మరి జనం మటుకు ఏంటమ్మా నిన్ను ప్రోత్సహించే కృష్ణులందరూ కృష్ణారెడ్డిలా అంటే, నేను ఒక వ్యక్తి కృష్ణారెడ్డి గురించి నేను మాట్లాడతాను జనరల్గా, ఈయన ఏమన్నా అర్జున్ రెడ్డి అని మాట్లాడుకుంటున్నారు. పురాణాల క్యారెక్టర్లని ఎందుకు ఇలాగా అపహాస్యం చేస్తారు? నేను అర్జునుణ్ణి, నేను అర్జునుణ్ణి అని చెప్పి మేం చెప్పుకోవాలమ్మా. మీకు మీరు నేను అర్జునుణ్ణి, నేను అర్జునుణ్ణి అని చెప్పుకుంటే యాసగా ఉంటుంది. అంటే నిన్న గోదావరి జిల్లాలో మాట్లాడారు కాబట్టి అది మా పదం, యాసగా ఉంటుందమ్మా. అంటే వేరే చోట్ల దరిద్రంగా ఉంటుంది అనొచ్చు కొన్ని కొన్ని జిల్లాల్లో, బట్ మా జిల్లాలో మరీ యాసగా ఉందిరా బాబు, అర్జున్ అంటాడేంటి, అర్జున్ అంటే అలా ఉంటాడు అలా ఉంటాడు అని మనకు కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి కదా. సో మరి అలా అంటారేంటి అని కూడా అనుకుంటున్నారు, నేను విన్నాను. బట్ ఏదేమైనా ఓకే, జనాలందరూ కృష్ణులే, ఫైన్, మీరు అర్జునుడే, అగ్రీడ్. కానీ ఎన్నికలు అయ్యేంతవరకే జనాలు కృష్ణుల్లా కనపడతారు, ఆ తర్వాత మీకు నికృష్టుల్లా కనపడతారు జనాలు. ఆ తర్వాత మీరు గొర్రెల కాపర్ రోలు తీసుకుంటారు, ప్రజలందరినీ గొర్రెలుగా భావిస్తారు. ఎందుకంటే మరి నెత్తి మీద అందరినీ చేయి పెడుతూ ఉంటారు. మీరు నెత్తి మీద చేయి పెడుతూ ఉంటే జనరల్గా సోషల్ మీడియాలో మరి కొన్ని కొన్ని ఫోటోలు మనం చూస్తే మనకి అర్థమవుతుంది. నెత్తి మీద చేతులు ఎందుకు పెడతారని కూడా ఒకసారి ఎవరో మీ సహోదర లేకపోతే వైఎస్ విమలా గారా ఏదో మత ప్రచారానికి వచ్చినప్పుడు నెత్తి మీద చేతులు ఎంత పెడతారు ఆవిడ, ఇతరులు ఎవరో చెప్పారు, అది నేను చూసినట్టు గుర్తు. సో మీ అర్జునుడి రోలు మరి సరే, మీరు ఎలాగో మళ్ళీ రాలేరు కాబట్టి ఇది ఎంత చెప్పినా వేస్టే అనుకోండి. కానీ ఈ 2 నెలల సమయంలో కొంచెం ప్రజల్ని నికృష్టంగా చూడకుండా, అంటే ఎమ్మెల్యేలని కనీసం వాళ్ళకి అపాయింట్మెంట్లు ఇస్తూ నికృష్టంగా చూడకుండా, ఏదో మాట వరుసకు అన్నారు, పదం నేర్చుకున్నారు, శ్రీకృష్ణులాగానే చూసుకోవాలని చెప్పి వైఎస్ అర్జున్ గారిని మనస్ఫూర్తిగా, ఆర్ వైఎస్ అర్జున్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రజలు మీ మాటలు విశ్వసించడానికి రెడీగా లేరు. అంత కష్టపడి అన్ని బస్సులు అన్ని కోట్లు ఖర్చు పెట్టి తీరా ఆ ప్రాంగణం దగ్గర పట్టుమని 50 నుంచి 60 వేల మంది ఉంటారనేది అప్పర్ లిమిట్ క్యాల్కులేషన్. చాలామంది చెప్పడం అయితే 30 అంటున్నారు. బట్ ఆగిపోయిన ట్రాఫిక్లు అన్నీ కలుపుకుని మరి 3 లక్షల మందికి మొబిలైజేషన్ అడ్వాన్స్లు మీరు ఇస్తే మరి చివరికి వచ్చింది ఇంత పేలవమైన ప్రదర్శన అయితే మరి మీరు మనసులో జనాలు రాలేదు అనుకున్న స్థాయిలో అని బాధపడుతూ కానీ పైన ఎంతో సంతోషంగా అలా ఆ అభినయం అన్యజన అసాధారణం. ఆ విషయంలో మీకు I give full credit Jaganmohan Reddy గారు. అందులో ఎవరు కూడా ఇది కాదనలేరు. చూద్దాం, త్వరలో అందరూ కూడా రోడ్డు ఎక్కుతాం. మీకు తెలిసిన నిజాలు మీరు చెప్పండి, మాకు తెలిసిన నిజాలు మేము చెప్పుకుంటూ పోతాం. ఇక ముగించే ముందు షర్మిల గారిని, more than Sharmila, I'm much more specific about doctor Sunitha. మీ శ్రీమతి గారి పిఏ పేరుతో ఎన్నో రోజులుగా దుర్గంధం వెదజల్లే మాటలు ఫేస్బుక్లో పెట్టి, సరే మళ్ళీ వాళ్ళు ఏదో కంప్లైంట్ ఇస్తారన్న భయంతో ముందే పులివెందుల్లో ఓ డమ్మీ కంప్లైంట్ ఒకటి తీసుకుని ఏదో చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా దాన్ని సీరియస్గా తీసుకున్నారు. అది ఒక వ్యక్తిగత విమర్శగానే కాకుండా ఆ పార్టీ అధ్యక్షురాల మీద, మరి రాష్ట్ర అధ్యక్షురాల మీద చేస్తున్న విమర్శగా I think వాళ్ళు కూడా టేకప్ చేశారు. చెప్పొచ్చు, అప్పుడు బెయిల్ కోసం మీరు ఎన్ని పాటలు పడ్డారో, ఇల్లు కాళ్ళ మీద ఎన్నిసార్లు పడ్డారో, మరి ఆ నిజం పుసుక్కునాలు చెప్పేస్తే.